Hi hello, welcome to Reddy tractorvlogs. మనం ఈరోజు డోజర్ దున్నటానికి వచ్చాం. మనం సపరేట్గా వాయిస్ ఓవర్ ఇస్తున్నందువల్ల ఎక్కువ మాట్లాడలేకున్నాం. అదే వీడియో తీసి ఇప్పుడు మాట్లాడడం అయితే ఆ వీడియోని బట్టి ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటాం. మీరు అండర్స్టాండ్ చేసుకుంటారు అనుకుంటున్నాను. మనం మొన్న మిరప చెట్లు మిల్లర కొట్టాం కదా, అదే తోట ఇది. డోజర్తో దున్నమని చెప్పారు, అందుకని దున్నుతున్నాం. ఇదేను ఇంకో తోట, ఇంకో తోట దున్నేసా. ఇది రెండో తోట. ఈ తోట మొత్తం మామిడి చెట్లు మామిడికాయలు ఉన్నాయి. ఇది మా పెదనాన్న వాళ్ళ. మనం కొత్తగా selfie stick కొన్నాం. ఆ సెల్ఫీ స్టిక్తోని వీడియో తీశాను. మరి ఫోన్ దగ్గర పెట్టుకొని తీస్తుంటే సరిగ్గా వీడియోలు రావట్లేదు. కొంచెం మారుద్దామని selfie stick కొన్నాం. సెల్ఫీ స్టిక్తోనే తీసే వీడియో. ఇప్పుడు డ్రైవర్ వ్యూ చూపిస్తున్నా. మొబైల్ selfie stick పెట్టేసి వెనకాల నుంచి చూపిస్తున్నా. selfie stick పెట్టాం కానీ మొబైల్ ఎక్కడైనా పడిపోద్దేమో అని కొంచెం భయంగా ఉంది. అక్కడ అయిపోయింది, ఇంకో తోటకు వచ్చాం. ఇక్కడ కూడా ఒకసారి ముందే చేసాము, ఇప్పుడు ఇంకోసారి చేసాం. ఇక్కడ ఇంకా మందపెట్టలు వేస్తున్నాం. ఇది అయిపోయింది ఇక్కడ కూడా. ఇక్కడ నుంచి ఇంకో చోటుకి వెళ్ళాలి. దొంగలు మాత్రం మనం వదలవు. ముందుకెళ్ళామంటే ఆపేస్తారు. మళ్ళీ వస్తున్నాయి అంతే ముందే.
కొందరు యూట్యూబ్లో కామెంట్ చేస్తున్నారు, అన్న మీ నెంబర్ ఇవ్వండి, ఇన్స్టాగ్రామ్లో డైరెక్ట్గా మెసేజ్ చేయండి, నా నెంబర్ ఇస్తున్నా. ఇప్పుడు ఇంకో తోటకు వచ్చాం. ఇది ముందు ఎర్రగడ్డ వేశారు. ఈ ఎర్రగడ్డ అన్ని మనమే ఇంటికి తోలేము, మన ఊరి వాళ్ళవే. చూడండి ఎలా ఆరిపోయిందో, దుమ్ము లేస్తుంది, అలాగే పెళ్ళ కూడా ఎక్కువ లేస్తుంది. మనం అయితే కొండలు కూడా ఆగిపోయాయి. చూడండి దుమ్ము చూడు ఎలా లేస్తుందో. స్టార్ట్ చేసాము. చూడండి తోటలో వేసిన కొత్తగా ఇంకా ప్లైవుడ్ కానీ వాటిలో వాటిలో పైన ఫుల్ స్టీరింగ్ తిప్పి అలా వీడియో తీసా. అక్కడే సర్కిల్ మధ్య రౌండ్ వేసాను చూడండి. ఇక ఈ తోట కూడా అయిపోయింది.
ఇంకా అయిపోయింది, ఇంటికి వెళ్తున్నా. ఇది మన తోట రూటు. ఈ తోట వెనకాలే మన తోట అయిపోయింది. దాని తర్వాత నుంచి వీడియో తీసాను, ఎందుకంటే అక్కడ ఒక బైక్ ఉన్నింది. ఇంకా మన ఊరి దగ్గరికి వచ్చేసాం. కొంచెం ఎదురెళ్ళి రైట్ లెఫ్ట్ తీసుకుంటే మన ఊరు వచ్చేస్తుంది. ఇంటికి వెళ్ళాక మన బండి ఏడున్నాయో చూద్దాం. ఇంకా మన బండి చెట్టు కింద పెట్టేసా. మన పంతొమ్మిది బండి ఏడు మడకలతో చేద్దానికి వెళ్ళొచ్చింది. ఇవన్నీ మనవే సామాన్లు. ఇది మన ప్లాటినా బండి. ఇంకో ట్రాక్టర్ ఇంకో చెట్టు కింద ఉంది అటువైపు. ఇవన్నీ మనవే. ఈ క్యాన్ ఉన్న ఐదు లీటర్ల క్యాన్. ఈ వీడియో ఇంతటితో ఆపేస్తున్నా.